అన్న సంతర్పణ చేయించడం అనేది గొప్ప విషయం. సర్వేషు భూతేషు సర్వేషు ఆత్మసు హుతం భవతి అన్నారు. అలా భగవంతుడు అన్ని చోట్ల ఉన్నారంటారు, ఉన్నారు. ఆ భగవంతుడికి చేరాలంటే ఈ సముద్రంలో ఏదో ఒక వర్షం పడినప్పుడు ఒక కొన్ని చోట్ల పడుతుంది, నీరు పడుతుంది, అది ముత్యాలవుతుంది అంటారు. అలా అందరికీ అన్నదానం చేయటం గొప్పది. దాంట్లో కూడా ఈ శాస్త్రీయ పరంపర ఏదైతే వేదంలో ఉన్నదో ఆ శాస్త్రీయ పర మంత్రంలోనే చెప్తారు. సత్యం త్వర్తేన పరిషించామీతి ప్రాతః అంటారు మన వేద పండితులు. కృతంత్వా సత్యేన పరిషించామీతి సాయం పరిషించతి అంటారు. అలా మంత్రపూర్వకంగా ఈ ఆహారంని సేవించటం.